కామన్ ఏరియాస్ అదొక బిగ్గెస్ట్ కన్ఫ్యూజన్ అనమాట. లైక్ ఇప్పుడు ఒక సర్టన్ బిల్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీ హోమ్ అనుకోండి, సో ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లోపల వస్తే థౌసండ్ ఎస్ఎఫ్టీ, లైక్ థౌసండ్ కాకపోతే ఒక five hundred S F T common area వస్తుంది అంటారు. సో అది సేమ్ ప్రైజే ఉంటుంది. మళ్ళీ వేరే బిల్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సేమ్ ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీలో నీకు ఫైవ్ హండ్రెడ్ కాదు థౌసండ్ ఎస్ఎఫ్టీ కామన్ ఏరియా ఉంటుంది, ఫోర్ థౌసండ్ ఎస్ఎఫ్టీ మాత్రమే హోమ్ ఉంటుంది అంటారు. సో రెండిట్లో అసలు ఎట్లా చూస్ చేసుకోవాలి, which is price ఏమున్నా కూడా పర్సెప్షన్ వైజ్గా ఎట్లా చూస్ చేసుకోవాలి, జస్టిఫికేషన్?
This really చెప్పాలంటే very perfect question. This lot of doubts, many customers having lot of doubts. చాలామంది కూడా క్లారిటీ లేదు కామన్ ఏరియా మీద actually. Even RERA also given, even government, but these thing ఎంత government has to be regularize this common area. మనకు జనరల్గా ఏంటంటే బిల్డర్స్కి ఏం చేస్తున్నారంటే they are giving ఇంత కామన్ ఏరియాని ఇంపోజ్ చేస్తున్నారు. అదే గవర్నమెంటే ఇంత కామన్ ఏరియాని మనం పర్మిషన్ ఇచ్చిన అనుకోండి, ఇష్యూ రాదు అంతే.
అవును, కరెక్ట్.
సెకండ్ థింగ్ ఏంటంటే కామన్ ఏరియా చూస్ చేసుకున్నప్పుడు మీరు అంటే ఏంటంటే రేట్ తగ్గించి కొందరు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు లైక్ మీరు అన్నట్టు ఇప్పుడు ఎస్ఎఫ్టీ డిఫరెంట్ అనుకోండి, రేట్ తగ్గించినప్పుడు టెన్ పర్సెంట్ కామన్ ఏరియా ఎక్కువ ఇస్తున్నారు, ఒక ఐదు వందల రూపాయలు తగ్గిస్తున్నారు రేట్. సో అప్పుడు ఏంటంటే people don't know about the common area కాబట్టి, సో నేను I'm buying thousand S F T flat and నీ దగ్గర వన్ థౌసండ్ ఎస్ఎఫ్టీకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నీకు, సారీ ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నీకు ప్లింత్ ఏరియా వస్తుందా, seven hundred S F plinth area వస్తుందా, no one is calculating. Plinth area అంటే you can say like carpet area. Carpet అంటే ఎగ్జాక్ట్ నీకు వాల్స్లో ఉన్న లోపల అంటే లివింగ్ లివింగ్ ఏరియా.
మొత్తం living area హౌస్ది
Common area అంటే corridors, these things consider as a com common area. So ఆ కార్పెట్ ఏరియా కౌంట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి they can understand actual. అంటే the customers also they out అంటే ఈ మధ్య కొంచెం పెరుగుతుంది ఆన్లైన్ అవన్నీ పెరిగి, even though eighty percent of customers this a lot of confusion in that one. So builders దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. బట్ అది గవర్నమెంట్ నుంచి రెగ్యులరైజ్ కావాలి, కమ్ కస్టమర్స్ కూడా దాని గురించి కొంచెం ఎడ్యుకేట్ అవసరం అవసరం కొనేటప్పుడు కొనేటప్పుడు వాళ్ళు ఎంత రీసెర్చ్ చేస్తే ఆటోమేటిక్. ఇంకో ఇంకో లక్ ఏంటంటే ఈ రోజుల్లో కంపారిటివ్లీ మనకు fifteen twenty years back compare చేసుకుంటే every information now is we we're getting on web.
on media, like social media,
Social media కూడా అక్కడ web you can search it like you can search it like ఇప్పుడు ఏది సెర్చ్ చేసినా దాని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది.
వెబ్లో అదే
కానీ అంత పేషెన్స్ ఉండదు. I don't understand that one. ఇంత హార్డ్ ఎర్నింగ్ money కి అంత చిన్న పేషెన్స్ కూడా ఎందుకు ఎఫర్ట్ బెటర్ అనే విషయం నాకు ఇప్పటికీ అర్థం కాదు. But now people are changed now, like youth maximum ఇప్పుడు కొనే అంతా ఇక్కడ అంటే అపార్ట్మెంట్స్ అన్ని కూడా మ్యాక్సిమం యూతే కొనేది
యూత్, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఈఎంఐ తీసుకోవాలి, బిల్డింగ్ ఒక అపార్ట్మెంట్ కొనాలి, నార్సింగ్ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ అయితే చాలు, ఆఫీస్కి దగ్గర ఉండాలి.
రైట్. సో అన్న కాబట్టి they have to more educate regarding the common areas like
Right. So before investing flat invest on time అని చెప్పాలి అయితే.
ఎగ్జాక్ట్ అండి. Not only plot, even any even land కానీ లైక్ ప్లాట్ కానీ లైక్ నిజంగా చెప్పాలంటే ఒక పర్సన్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఎంత రీసెర్చ్ అంటే జనరల్గా ఒక మన పెళ్ళి రీసెర్చ్ చేస్తారు, అమ్మాయి ఎలా ఉంది, లైక్ అబ్బాయి ఏమన్నాడు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, they are good bad, all those things.
అదే land are ప్లాట్ కానీ
I think that's like as that equal research is required for the buying, right.
before investing అని చెప్తారు.